కాజు పన్నీర్ కర్రీ చేస్తాడు. కాజు పన్నీర్ కర్రీకి ఆనియన్స్, టమాటా కట్ చేస్తాడు.
ఇలా సరిపోదుగా.
సరిపోదు.
కాజు పన్నీర్ కర్రీ ఇట్లా ముక్కలు పోయాలండి. మొత్తం ముక్కలు పోయాలి, నాలుగు పలకలు లెక్క మొత్తం ముక్కలు పోసి కాజు పన్నీర్ అండి. ఇది మొత్తం కాజు పన్నీర్. 2 టీ స్పూన్ల మంచి నూనె పోయాలండి. నూనె వేడైనాక ఈ పన్నీర్ కర్రీ ఇట్లా వేయాలండి. నూనెలో వేయించాలి. పన్నీర్ మొత్తం నూనెలో వేయించాలి. పన్నీర్ కర్రీ ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి మొత్తం పన్నీర్ కర్రీ, కాజు పన్నీర్ కర్రీ. ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసినండి. పసుపు ఒక టీ స్పూన్ పసుపు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఓ దాంట్లోకి ఇట్లా తీసుకోవాలండి మొత్తం పన్నీర్ కర్రీ వేయించినాక.
చేయడానికి
మసాలాలు అండి, ఇవన్నీ మసాలాలు. మంచి నూనె పోసి మసాలా మొత్తం వేయాలండి. మసాలా మొత్తం వేయించాలి. మొత్తం వేయించాలండి.
ఎల్లిపాయలు తీస్తారా అక్క?
తర్వాత అల్లం వెల్లిపాయలు వేసి వేయించాలండి మొత్తం అల్లం వెల్లిపాయలు.
ఇప్పుడేనా?
పన్నీర్ కర్రీ.
కొంచెం మళ్ళీ తర్వాత పైన డెకరేషన్ చేద్దాం.
ఇది బాదం పప్పు వేసింది. తర్వాత ఇట్లా జీడిపప్పు కూడా వేస్తామండి.
తర్వాత లాస్ట్ పన్నీర్ వేసే టైంలో ఇవి కూడా వేస్తే అప్పుడే అయిపోయాయి, మంచిగా ఉండేది పన్నీర్తో పాటు.
జీడిపప్పు కూడా వేస్తాం. జీడిపప్పు, బాదం పప్పు, మసాలా మొత్తం.
ఏ అల్లమే కలుపు.
జీడిపప్పు, ఆ బాదం పప్పు మసాలాలు అన్నీ వేయించినాక నూరాలండి. మొత్తం పుదీనా వేసినాక ఉల్లిగడ్డలు మొత్తం ఉల్లిగడ్డలు వేస్తాం. తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత టమాటా
కొంచెం సాల్ట్ అయిపోయి తొందరగా ఉడుకుతుంది.
మొత్తం వేసినాక కలబెట్టాలండి మొత్తం.
సాల్ట్ అది.
ఒక స్పూను ఉప్పు అంటారు, సాల్ట్ అంటారండి.
మూత పెట్టు, నూనె పట్టి.
పన్నీర్ కర్రీ, కాజు పన్నీర్ కర్రీ మొత్తం ఇట్లా వేయించిండండి. జీడిపప్పు, బాదం పప్పు కలిపి వేసి మెత్తగా జ్యూస్ పట్టాలండి.
జ్యూసా?
మెత్తగా పట్టాలి, చట్నీ పట్టాలి.
చట్నీ పట్టాలి. ఎంత ఆయిల్ ఉందా?
2 స్పూన్లు ఆయిల్ వేయాలండి. జీలకర్ర వేయాలండి.
చాలు.
మొత్తం జీలకర్ర వేసినాక జీలకర్ర వేయాలండి. మొత్తం ఇట్లా వేయాలండి.
మీద పడాలి నూనె.
ఇదంతా వేయాలండి. పట్టింది మొత్తం వేయాలి. అంత గంటతో కలపాలండి.
కొంచెం మగ్గినాక
మసాలా, కారం, ఉప్పు కొంచెం వేసి.
కారం, కొంచెం జీరా పొడి,
కారము ఉప్పు వేసిందండి మొత్తం. అదేంటి ధనియాల పొడి అంట మొత్తం.
ధనియాల పొడి. ఎత్తగాని పట్టుకాడికి ఇంకొంచెం పోద్దాం.
ఎందుకంటే ఆల్రెడీ వేయించినాం కాబట్టి చాలా లెక్క.
కూర సరిపోద్దా అందరికీ?
పప్పు లేదా కొంచెం?
ఉంది.
ఉండండి, ఒక్క నిమిషం వీడియో తీసుకుంటా,
మరి ఇంకెందుకు?
నేను వెళ్ళిపోతా బయటికి, కొత్తిమీర తీసుకో.
నువ్వు పోవాకు.
కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేయాలని చెప్పు.
ఇది మొత్తం
ఇంత ప్యూర్ తెల్లగా ఉన్నాయి నెయ్యి.
స్వచ్ఛమైన నెయ్యిరా.
పన్నీర్, సారీ.
పన్నీర్ వేస్తాను మొత్తం ఇందులో.
కొంచెం కలిపి సిమ్లో పెట్టిగా మూత.
వీడియో అయిపోయిన తర్వాత చెప్పరాదు, ఆయన ఒరుతుండు నువ్వు.
ఇంకా మాట్లాడుకొని పన్నీర్ వేసి మొత్తం తిప్పాలండి ఇట్లా మొత్తం.
అంత ఆయిల్ వేసిన ఆడలేసింది ఆయిల్.
అది దాయిలు చూసారు, భయం వేసింది దెబ్బకి.
కొత్త కొత్త.
మసాలా వేయాలండి, మసాలా చల్లాలండి, ఇదంతా మసాలా చల్లాలి.
నువ్వు అన్న తొందర పెట్టాక.
జీడిపప్పు అండి మొత్తం.